జై భీమ్, జై ఇన్సాన్. సభాధ్యక్షులు, కుల నిర్మూలన సంఘం అధ్యక్షులు వహీద్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జస్టిస్ రాధారాణి గారికి, ఉద్యమాల అక్క విమలక్క గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మాకు మా ముందు తరం కాక ముందు తరం నుంచి మాకు స్ఫూర్తినిస్తున్న స్వరాజ్య లక్ష్మి మేడం గారికి, అలాగే చయాన్ నెట్వర్క్ నుంచి వివిధ రాష్ట్రాల్లో నుంచి విచ్చేసిన పెద్దలకి, మరీ ముఖ్యంగా నాకు ముప్పై ఏళ్ల క్రితమే, అంటే నాకు నలభై మూడు, నేను పదమూడేళ్ల వయసున్నప్పుడే ఒక ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఐదులో చారువాక లోకాయుత సిద్ధాంతం పైన ఒక గొప్ప శిక్షణనిచ్చి మాకు బాల్యంలోనే నాస్తిక హేతువాద దృక్పథం వైపు బలమైన పునాదులు వేసిన ఒక మంచి స్పీకరు మా గురు సమానులు ఈ మధ్యలో ఉన్నారు. ఆయనే బి సాంబశివారావు గారు. ఆయన స్పీచ్ నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో విశాఖపట్నంలో విన్నాను. అలాగే మరొక రాజకీయ ఉద్యమ చైతన్యాన్ని మాలో నింపి ఒక పదిహేను ఏళ్ల క్రితం వరంగల్లో ఇచ్చినటువంటి రాములు సారు ఇక్కడే ఉన్నారు. అలాగే రెండు వేల నాలుగులో ఐదులో ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఇరవై ఏళ్ల క్రితం మమ్మల్ని పిలిచి అభినందించి అన్నం పెట్టి కార్యక్రమ నిర్వహణకు సాయం చేసినటువంటి సిఎల్ఎన్ గాంధీ సార్ ఇక్కడే ఉన్నారు. అలాగే మమ్మల్ని నిరంతరం పరిగెత్తిస్తున్న స్కైలాబాబా అన్న వేదిక మీదనే ఉన్నాడు. ఇంకా ముందు చాలామంది పెద్దలు ఉన్నారు. మాదివాడ రామబ్రహ్మం గారి నుంచి మొదలుకొంటే ప్రతి ఒక్కరు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళని కలిసే అవకాశం మీకు వచ్చింది. ఈ నెట్వర్క్ గురించి నాకు పెద్దగా ఏం తెలియదు, వాళ్ళ యాక్టివిటీస్ గురించి కూడా నాకేం తెలియదు. కేవలం జ్యోతక్క, వహీదన్న వాళ్ళిద్దరూ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఒక పాతికేళ్ల క్రితమే ఈ సమాజాన్ని ఎదుర్కొని పెళ్లి చేసుకొని మతాంతర వివాహం, అప్పుడున్న సమాజాన్ని ఎదిరించి నిలబడి మేము నిలబడ్డాం అని ఇతరులకి ఆ మార్గదర్శకంగా నిలబడ్డారు. వారితో మాకున్న అనుబంధం సంబంధంతోనే ఒకటే మాట చెప్పాను, సార్ అందులో మేము భాగస్వాములం అవుతే సమాజానికి మేలు జరుగుతుంది అనుకుంటే మేము తప్పకుండా భాగస్వాములం అవుతాము అని. అలా ఒక వారం రోజుల క్రితం మనం ఈ చయాన్ నెట్వర్క్లో ఎంటర్ అయ్యాము. ఇవన్నీ ఐక్య ఉద్యమాల సమయాలు. వ్యక్తిగతంగా ఈగోలకు పోయి పేరు కీర్తి కోసమో, ఐడెంటిటీ కోసమో, ప్రత్యేకతను నిలుపుకోవడం కోసమో భావసారూప్యత కలిగిన వ్యక్తులకి దూర దూరంగా వెళ్ళిపోతూ ఒంటరైపోతూ ఈ సమాజాన్ని వెనక్కి తీసుకుపోయే వాళ్ళు మాత్రం వాళ్ళ మధ్య ఎన్ని వైషమ్యాలు, వైరుధ్యాలు, విభేదాలు, కలహాలు ఉన్నా సందర్భం వస్తే వాళ్ళకు పండగ జరిగిందంటే అందరు కలిసిపోయి ఆడ ధూమ్ధామ్ చేసుకుంటారు. అప్పటిదాకా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, దుమ్మెత్తి పోసుకుంటారు. వాళ్ళకు అమాస కోటి పుణ్యాని కోటి పండగ వస్తుంది. ఆ రిలీజియన్స్ అన్నీ వాళ్ళని ఏకం చేస్తున్నాయి. మరి మనం మాత్రం మహనీయుల త్యాగాలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క ప్రాణం మన కోసం, రేపటి తరం కోసం, సమకాలీన సమాజం ఎదుర్కొనే సమస్యను పరిష్కరించడం కోసం ప్రాణాలు అర్పిస్తున్నా కూడా మనము ఐక్యం కావడానికి వెనుక ముందు ఆడుతున్నాం. బహుశా దీనికి కారణము మన వ్యక్తిగత చైతన్యమే. జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, వ్యక్తిగత క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకునే వాళ్ళు పక్క వాళ్ళతో కలిసి పనిచేయడానికి కానీ ఒకరి కింద పనిచేయడానికి కానీ ఇష్టపడరు. అదే మన మొదటి వెనుకడుగు. కాబట్టి సంఘంగా, సంఘటితంగా జీవించాలనుకున్నప్పుడు ఒకసారి బుద్ధుడిని చదివితే తెలుస్తుంది. అలాగే సమాజంలో దోపిడీ పీడనను ఎదిరించేప్పుడు అధికారైనా, కార్యకర్త అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా ఎలా ఐక్యంగా పోరాడాలో మార్క్స్ని చదివితే తెలుస్తుంది. ఈ దేశంలో ఈ దేశంలో మనం ఎలా బతకాలి, ఇప్పుడున్న సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియాలంటే మాత్రం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళవలసిందే. మరి మనం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళకుండా, బాబాసాహెబ్ని అర్థం చేసుకోకుండా ఏ కార్యక్రమం కూడా చేయలేము. అయితే మూడు విషయాలు, మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కావాలని ఒక పోరాటం జరుగుతుంది, దాంట్లో కూడా మేము భాగస్వామ్యం కావాలని అనుకుంటున్నాము. అలాగే కులాంతర మతాంతర వివాహితుల హక్కుల కోసం స్కై కేవీపీఎస్ వారు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మేము కలిసి పనిచేయాలనుకుంటున్నాము, కలిసి పనిచేస్తాము కూడా. అయితే నా నా అభ్యంతరాలు ఏంటంటే, అభ్యంతరాలు ఒపీనియన్స్, స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. మనిషికి జీవించే హక్కు ఉంది ప్రాథమిక హక్కుల్లో. రెండోది సమానత్వపు హక్కు ఉంది భారత రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్లో. మూడోది స్వేచ్ఛ ఉంది. ఇవి మూడు ఉన్న తర్వాత ఇంకా ఈ తొక్కలో చట్టాలు ఎందుకు ఇంకా? అంటే మనిషికి జీవించే హక్కు ఉందని తెలియకపోవడం వల్ల ఈ దరిద్రం పట్టింది మనకు. సమానత్వం అనే హక్కును అర్థం చేసుకొని బాల్యంలో ఇంజెక్ట్ చెయ్యక, వాళ్ళని అవేర్నెస్ చెయ్యక, ఎస్ I'm equal అనేటువంటిది స్టూడెంట్ దశలో లేదా యూత్ దశలో లేదా జీవించే క్రమంలో వాడికి జీవించే హక్కు, సమానత్వపు హక్కు, స్వేచ్ఛ, ఈ మూడు హక్కుల కంటే పెద్ద హక్కు ఇంకొకటి ఏదైనా ఉంటుందా?
ఇంకో హక్కు అవసరమా ఇంకోటి? ఈ మూడు నిత్యం భంగానికి గురవుతూ ఉన్నప్పుడు, ఆచరణకి అమలుకు నోచుకోనప్పుడు, ఇవన్నీ కొత్త కొత్తగా ప్రత్యేకంగా హక్కులు, ప్రత్యేకమైనటువంటి స్పెషల్ చట్టాలు కావాలని పోరాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇందాక స్వరాజ్యలక్ష్మి మేడం చెప్పారు, హక్కులు చట్టాలు, శారదా చట్టం వచ్చింది, కట్న కానుకలు తీసుకోకుండా ఇవ్వకుండా పెళ్లిళ్ళు జరుగుతున్నాయా? బాల్య వివాహ నిరోధక చట్టం వచ్చింది, దోపిడీ పీడన వ్యతిరేకి బోల్డ్ అని చట్టాలు వచ్చినాయి. అయితే రెండు రకాల పోరాటాలు జరగాలి. బాబాసాహెబ్ చెప్పినట్టుగా cultural and social revolutionary fight ఒకవైపు, పొలిటికల్ ఎకనామికల్ ఫైట్ ఒకవైపు అని రెండు రకాలుగా సామాజిక ఆర్థిక పోరాటాలు రెండు అన్నట్టుగానే మనలో కూడా ఈ చయాన్ ట్వంటీ ఆర్గనైజేషన్స్ కానీ లేదా మన మధ్య ఉన్న భావ సారూప్యత కలిగిన చైతన్యవంతుల ఉద్యమాలు కానీ రెండు రకాలుగా జరగాలి. ఒకటేమో లాబియింగ్ ద్వారా కన్విన్స్ చేస్తూ పొలిటీషియన్స్ని, ఆర్గనైజేషన్స్ని, పొలిటికల్ లీడర్స్ని, పొలిటికల్ పార్టీస్ని లేదా అఫీషియల్స్ని కాంటాక్ట్ అవుతూ వాళ్ళతో చట్టబద్ధంగా కావాల్సిన హక్కులు, చట్టాలు, స్పెషల్ నిర్మాణం ఒకవైపు జరగాలి. ఇంకొకటి ప్రజల్లో ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు సంబంధం లేకుండానే కొన్ని వేల పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. మనకు సంబంధం లేకుండానే అందులో వందల పెళ్లిళ్ళు అబాస్ పాలవుతున్నాయి. ప్రేమించుకోవడానికి కులాన్ని ఎవరు చూడట్లేరు ఈ రోజుల్లో, పెళ్లి చేసుకోవడానికి చూస్తున్నారు. అలా చూడడానికి గల కారణాలని సోషల్ రీఫార్మింగ్ మూమెంట్లో భాగంగా మనం సమాజాన్ని అధ్యయనం చేస్తూ దాన్ని పోగొట్టడం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పటివరకు ఒక రెండు వందల నలభై ఏడు పెళ్లిళ్ళు చేశాం. రేపు డిసెంబర్ ఏడున నాగర్ కర్నూల్లో ఒక ఎస్టీ లంబాడ ఆడపిల్లకి ఎస్సీ మాదిగ బిడ్డకి పెళ్లి చేయాల్సి వస్తుంది. అయితే చెప్పాం, నేను రోజు వాయిదా వేశాం పెళ్లిని, ఈరోజు జరగాల్సిన పెళ్లిని. ఎందుకు అంటే ఎక్కువ మంది ముందు ఇది కులాంతర పెళ్లి, వేరు వేరు కులాల పెళ్లి, ముహూర్తాలు లేకుండా చేసుకున్న పెళ్లి, కట్న కానుకలతో జాతకాలతో సంబంధం లేని పెళ్లి అని గొప్ప పెళ్లిలను మరింత గొప్పగా ప్రచారంలో పెట్టకపోవడం వల్ల కొంతమంది అంటారు ఇక్కడ చాలామంది, మేము నలభై ఏళ్ళ క్రితమే చేసుకున్నామని. గ్రేట్, కానీ అది పబ్లిసిటీలో ప్రచారంలో పెట్టకపోవడం వల్ల అసలు ఆ మత పద్ధతులతో సంబంధం లేకుండా ప్రాంతీయ పద్ధతులతో జీవించే వ్యక్తులు కూడా కాస్త డబ్బు సంపాదించాక మత పద్ధతిలో పెళ్లి చేసుకుంటేనే మాది పెళ్లి, ఆ ఆడంబరాలు, ఆ చాదస్తము, ఆ వ్యవస్థలు కొనసాగాలని సంబంధం లేని అన్నవరం సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటున్నారు పెళ్లికి ముందు. అసలు వాళ్ళ జీవితంలో ఇంతకుముందు అవి ఉండనే ఉండే. స్థానికంగా ట్రైబల్ కల్చర్ కానీ, రూరల్ కల్చర్ కానీ, లేదా వాళ్ళ క్యాస్ట్ బేస్డ్గా ఉండే ఇంటర్నల్ కల్చర్ని కూడా డామినేట్ చేస్తూ మనం చాలా నష్టపోతున్నాం. అవన్నీ కారణాలు. అయితే చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. మనము ఉత్తమ వ్యక్తులను తయారు చేయాలి, వారికి ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించాలి, వాళ్ళకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించాలి, ప్రశ్న కోసం నిలబడే వ్యక్తిత్వాన్ని అతనికి కలిగించాలి, అతను శాస్త్రీయ దృక్కోణంలో జీవించడం అలవాటు చేయాలి. అది చేయకపోవడం వల్లే తల్లిదండ్రుల పేరు చెప్పి ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టి కట్న కానుకలకు అమ్ముడు పోతున్న వాళ్ళు, ప్రేమను చంపేస్తున్న వాళ్ళు ఉన్నారు. మనకున్న ఏకైక మార్గం ప్రేమించడం, ఆ తర్వాత స్నేహం చేయడం. ఈ స్నేహానికి ప్రేమకి గొప్ప శక్తి ఉంది. ఆ రెండు శక్తులని కులాంతర స్నేహాలు, కులాంతర పెళ్లిళ్ళ వైపు స్నేహితులు వాళ్ళ పిల్లలని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే స్నేహబంధం కాస్త కంచం పొత్తుగా, అలాగే లైఫ్ టైం ఉండేటువంటి ఒక బ్లడ్ రిలేషన్గా మార్చే దిశగా మనందరం చేయాలి. ఆ క్రమంలో మీ మీరందరూ నమ్మేటువంటి ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ ఎవరు లేరు, దేవుళ్ళను నమ్మే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ దేవుళ్ళు కూడా ఏ ఒక్క దేవుడు కూడా కులాన్ని చూడలేదు. అంటే నువ్వు కులాన్ని చూస్తున్నావు అంటే నువ్వెంత నీచమైన వ్యక్తివి. కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర్లు ఒక ముస్లిం బీబీ నాంచాలమ్మని చేసుకున్నాడని కూడా ఊళ్ళలో ప్రచారంలో ఉంటుంది. వాళ్ళే ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. కృష్ణుడు ఎనిమిది మందిని చేసుకుంటే అందరూ ఒక కులం ఆడపిల్లలేనా? ఎనిమిది మందిని చేసుకున్నాడు కదా. కాబట్టి ఆ రోజుల్లో కూడా అంటే ఆ టాపిక్ డిస్కస్ చేస్తే కొంతమందికి జల్లు అంటది, నాకేం కాదు పోయేది ఏం లేదు, ఇంకా పోయేది ఏముంటుంది కానీ. కాబట్టి అందరూ ఎవడన్నా కుల పెళ్ళిళ్ళకి అడ్డొస్తే అరే నువ్వు నమ్మే ఇష్టమైన దైవం ఏ కులం పెళ్లి చేసుకున్నారా అని ప్రశ్నించండి. అలాగే యూత్ కాన్ఫరెన్స్లు ఇలాంటివి బాగా జరగాలి. కులాంతర మతాంతర పెళ్లి చేసుకోవడానికి ఆశ అయితే వాళ్ళు ప్రేమించుకున్నాక మాకు పెళ్లి చేసేటోళ్ళు ఎవరు ఉన్నారని వహీదన్న ఫోనో, లేకపోతే గాంధీ సార్ ఫోనో, లేకపోతే సాంబశివరావు సార్ ఫోనో, స్కైలాబ్ అన్న ఫోనో, మా ఫోనో దొరుకుద్ది. మీరు ఆల్రెడీ ప్రేమించుకున్నాక మీ అవ్వయ్య ఒప్పుకోరు అన్నప్పుడే మాకు పరిచయం అయ్యి మా ద్వారా పెళ్లి చేసుకోవాలి, లేదా పెళ్లి చేసుకున్నాక ఏదైనా సమస్య వస్తే మేము తోడుంటామని మేము గుర్తుకొస్తున్నాం. కానీ అసలు ఇక్కడనే మనమే ఇక్కడ స్టార్ట్ అవ్వాలి ప్రేమలు. ఇలాంటి వేదికలలో ప్రేమలు స్టార్ట్ కావాలి, ఇలాంటి వేదికల మీద స్వయంవరాలు జరగాలి. ఎస్, నేను ఎడ్యుకేటెడ్, నా ఏజ్ అబౌట్ ట్వంటీ ఫైవ్, నేను సెల్ఫ్ సస్టైన్ అవుతున్న వ్యక్తిని, నా లైఫ్లోకి ఎవరైనా రావచ్చు అని I'm free అని చెప్పి ఇక్కడ హార్ట్ ఇచ్చేటోళ్ళు కావాలి. ఎక్కడో ఇచ్చుకొని సాటు సాటుగా అంగీకరిస్తే ఆర్య సమాజంలో, లేకపోతే క్రైస్తవ సమాజంలో, లేదా మత సమాజంలో పెళ్లిళ్ళు చేసుకొని సమస్యలు వచ్చినాక ఈడికొచ్చి దానికోసం మేము తిరగడం కాదు. సో ఇవి లవ్ జనరేట్ చేసేటువంటి ఆ డయాసులుగా మారాలని కోరుతూ వహీదన్న జ్యోతక్క వాళ్ళతో, కుల నిర్మూలన సంఘంతో, ఇందులో ఉన్న ఇరవై సంఘాలతో మేము కలిసి పనిచేస్తామని, రానున్న రోజుల్లో మేము చేసే కార్యక్రమాలకు కూడా వీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.